అంటే యూదులు క్రైస్తవులు అల్లాహ్ను ప్రేమిస్తున్నాం మేము, మేము అల్లాహ్ ప్రియులము, అల్లాహ్కు ప్రియులము అని అంటారు. అందుకే చాలామంది మేము పాపాలు చేసినా తప్పులు చేసినా పర్వాలేదు, ఎందుకంటే మేము అల్లాహ్ని ప్రేమిస్తున్నాము కదా, మేము ఎలాగా స్వర్గంలో వెళ్తాము అని అంటూ ఉంటారు. వారికి ఒక ఉదాహరణ ఇస్తున్నారు. ఇమాం ఇబ్నె తైమియా రహమతుల్లాహి అలైహి ఉదాహరణ ఇచ్చారు. చూడండి, ఒక వ్యక్తి నాకేమి అవుదని చెప్పి విషం తాగితే ఏమవుతుంది? నాకు ఎక్కువ శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, ఎక్కువ బలం ఉంది, కాబట్టి నాకు ఏమీ అవదని చెప్పి విషం తాగితే ఏమవుతుంది? ఆ విష ప్రభావం వల్ల క్రమేణా ఆ బలము క్షీణిస్తుంది, చనిపోతాడు కూడా. అలాగే పాపము కూడా మనం చూసుకున్నట్లయితే ప్రతి ప్రవక్త పాప పశ్చాత్తాపం చేశారు, ప్రాయశ్చిత్తం చెందారు. దీని ద్వారా మనకు అర్థమవుతుంది పాపం అనేది చాలా ప్రమాదకరమైనది. అందుకే ఖయామత్ నాడు ప్రతి ప్రవక్త అల్లాహ్ సన్నిధిలో వెళ్ళటానికి భయపడ్డారు, వారు చేసినటువంటి చిన్న చిన్న పొరపాట్ల కారణంగా. దీని ద్వారా తెలుస్తుంది పాపము ఎంత ప్రమాదకరమైందో. కాబట్టి పాపాల నుండి దూరం ఉండటం ఒకటి, రెండవది పాప పశ్చాత్తాపం వేడుకోవటం అవసరము. ప్రేమ కేవలం ఉంటే సరిపోదు, మనం చేసినటువంటి పొరపాట్లు తప్పులకు క్షమాపణ కూడా వేడుకుంటూ ఉండాలి. కానీ సూఫీలు ఏమంటారు తెలుసా? మాకు ఆరాధన అవసరం లేదు, ఎందుకు? మేము హాల్. మీకు ఆరాధన అవసరం, ఎందుకంటే మీరు కాల్. ఈ కాల్ హాల్ అంటే ఏమిటి? కాల్ అంటే మీరు కాలల్లా హాల రసూలుల్లా అంటారు, అల్లా చెప్పారు, ప్రవక్త చెప్పారు అని మీరు అంటారు. సూఫీలు అంటారు మేము అలా చెప్పం, అల్లా చెప్పారు ప్రవక్త చెప్పారు అని మేము అనము, మాకన్నీ తెలుసును అంటాము. మాకెవరైనా చెప్తే తెలుస్తుంది, ఇది లోపము. మాకెవరు చెప్పవలసిన అవసరం లేదు, స్వయంగా మాకు తెలుస్తుంది. అంటే మేము సముద్రము లోనున్నాము, మీరు సముద్రము బయట ఉన్నారు.
అంటే మేము అల్లాహ్కు లోనున్నాము, అల్లాహ్ లోనకి వెళ్ళిపోయాము, మేము కూడా అల్లాహ్తో సమానమైపోయాము, మీరు అల్లాహ్కు బయట ఉన్నారు. అందుకే అల్లాహ్ చెప్తేనే మీకు తెలుస్తుంది, రసూల్ చెప్తేనే మీకు తెలుస్తుంది. మాకు అల్లాహ్ రసూల్ చెప్పాల్సిన అవసరం లేదు, స్వయంగా మాకు జ్ఞానం అయిపోతుంది, జ్ఞానోదయం అయిపోతుంది. మేము అల్లాహ్ లోనుంటున్నాము, మీరు అల్లాహ్కు బయట ఉంటున్నారు. మేము సముద్రం లోనుంటున్నాము అంటే సముద్రపు జ్ఞానం ఆ లోనుంటున్నాము, మీరు జ్ఞానానికి పైన ఉంటున్నారు, బయట ఉంటున్నారు అని ఇలాంటి మాటలు అంటున్నారు. మరియు అంటున్నారు, అందుకే మేము నరకం ముందు ఒక పెద్ద సమావేశం ఏర్పరుస్తాము, నరకంలో వెళ్ళే వారందరినీ అడ్డుకుంటూ ఉంటాము, వారిని స్వర్గంలో వేస్తూ ఉంటాము. ఒకవేళ నరకంలో వెళ్ళే వారిని తీయాలనుకుంటున్నాము, మే మేము మా యొక్క ఒక శిష్యుడిని తీసుకెళ్ళి నరకంలో వేసేస్తాము. వాడు వెళ్ళిన తర్వాత మొత్తం అందరినీ నరకం నుండి తీసి స్వర్గంలో పంపించేస్తాడు. ఇలాంటి మాటలు వీరు ఆడుతున్నారు. ఈ మాటలకి ఎటువంటి ఆధారాలు కూడా లేవు. ఇలాంటి కల్పిత మాటలు సూఫీలు మాట్లాడుతూ ఉంటారు. అందుకే అల్లా ఏమన్నారు? ఓ ప్రవక్త, మీరు చెప్పండి, కులిన్ కుంతుం తుహిబ్బునల ఫత్తబిఊని, మీరు అల్లాహను ప్రేమించదలుచుకుంటే నా ప్రవక్తని అనుసరించండి అని అల్లాహ్ అన్నాడు. ప్రవక్తని అనుసరిస్తే మీరు అల్లాహను ప్రేమిస్తున్నట్లు, ప్రవక్తని అనుసరించకపోతే మీరు అల్లాహను ప్రేమించలేనట్లే. కాబట్టి అల్లాహను అనుసరించ ప్రేమించాలి అంటే ప్రవక్తను అనుసరించాలి. ప్రవక్తలకు అల్లాహ్ వైపు నుండి సందేశం వచ్చింది. కావున ఇవన్నీ కూడా వట్టి కల్పిత మాటలే, మాకెవరు కూడా ఏమి చెప్పవలసిన అవసరం లేదు, అన్నీ తెలిసిపోతూ ఉంటాయని. సరే, మీకు అన్నీ తెలిసిపోతూ ఉంటాయి కదా. ఖురాన్లో ఉన్నటువంటి ఒక సూర సూర్య యాసీన్ చదవండి, చదవగలరా? ఖురాన్ మొత్తం చదివి వినిపించండి, మీకు అన్నీ తెలిసిపోతాయి కదా, చదవగలరా? లేదు, వట్టి మాటలే వీళ్ళు. ఏదైనా ఒక గ్రంథం తీసుకొచ్చి ఈ గ్రంథంలో ఏమున్నాయో మొత్తం చదివి వినిపించండి, చదవగలరా? మరి అన్నీ తెలుస్తాయి అని ఎలా అంటారు? మేమే దేవుళ్ళము అంటారు, మేము దేవుళ్ళలో వెళ్ళిపోయాం, మీరు దేవుడి బయట ఉన్నారు అని అంటారు వీళ్ళు. కాబట్టి ఇవన్నీ వట్టి మాటలు మాత్రమే. చాలామంది మేము అల్లాహ్ను ప్రేమిస్తున్నాము కాబట్టి మాకు సాంప్రదాయాలతో ఏమి పని లేదు, పాపాలతో ఏం పని లేదు, నమాజులతో ఇస్లాంతో ధర్మంతో ఏం పని లేదు, మేము అల్లాహ్ని నేరుగా ప్రేమిస్తున్నాం, మేము అల్లాహ్లో ఉంటున్నాము. ఇవన్నీ కూడా వారి యొక్క వట్టి మాటలు మాత్రమే. అల్లాహ్ సుబ్హానహు వతఆలా అందుకే ఏమన్నారు?
యుహిబ్బూనహుం యుహిబ్బూహుం వ యుహిబ్బూనహుం, అల్లాహ్ కూడా వారిని ప్రేమిస్తున్నాడు, వారు కూడా అల్లాహ్ని ప్రేమిస్తున్నారు. అటువంటి వారిని అల్లాహ్ తీసుకొస్తాడు. చూసారా, అల్లాహ్ కూడా ప్రేమించాలి. రజీ అల్లాహు అన్హుం రదుఅన్, అల్లాహ్ కూడా వారితో ఇష్టపడాలి. అప్పుడు వారు అల్లాహ్తో ఇష్టపడితే అది సరైనది ఉంటుంది. ఒకవైపు నుండే నేను అల్లాహ్ని ఇష్టపడుతున్నాను, నేను అల్లాహ్ని ప్రేమిస్తున్నాను అంటే అవుతుందా? అల్లాహ్ కూడా వారిని ప్రేమించాలి, అల్లాహ్ కూడా వారితో ఇష్టపడాలి. కాబట్టి ఈ మాటలన్నీ కూడా సూఫీల మాటలు, ఇవన్నీ కూడా వట్టి మాటలు. సూఫీలు ఏమంటారంటే అన్నిటినీ ప్రేమించాలండి, అన్నీ కూడా అల్లాహ్ సృష్టించాడు కదా, మీరేంటి అలా అంటారు? కొన్నింటిని ప్రేమిస్తారు, కొన్నింటిని ప్రేమించనంటారేంటి? అవిశ్వాసం ఉంది, దాన్ని కూడా మీరు ప్రేమించాలి, అల్లాహే కదా సృష్టించాడు. మద్యం ఉంది, దాన్ని కూడా ప్రేమించాలి మీరు, అల్లాహే కదా సృష్టించాడు. మంచి వ్యక్తి ఉన్నాడు, ఆయన్ని కూడా ప్రేమించాలి, అల్లాహ్ కదా సృష్టించాడు. చెడ్డ వ్యక్తి ఉన్నాడు, ఆయన్ని కూడా ప్రేమించాలి, ఆయన్ని కూడా అల్లాహ్ సృష్టించాడు కదా. ప్రతి పాపము ఎవరు సృష్టించాడు? అల్లాహే కదా. మరి దాన్ని ఎందుకు ప్రేమించరు మీరు? అన్నిటినీ ప్రేమించాలి అని అంటారు. ఇది ఎంత అజ్ఞానము ఏమండి. ఒక విషయం చూడండి, ప్రేమ అనేది వాస్తవమే, నేను ప్రేమిస్తున్నాను. ఒక వ్యక్తి మీ సొంత కొడుకుని హత్య చేసేస్తాడు, హత్య చేసేవాడిని కూడా నేను ప్రేమిస్తున్నాను, ఓ నా ప్రియుడా అని అంటారా? అక్కడ అనలే. కాబట్టి అదంతా కూడా వట్టి మాటలే. ఇవన్నీ కూడా ధర్మము కాదు. ధర్మాన్ని ప్రేమించాలి, సత్యాన్ని ప్రేమించాలి, అధర్మాన్ని ప్రేమించకూడదు, అసత్యాన్ని ప్రేమించకూడదు. న్యాయాన్ని ప్రేమించాలి, అన్యాయాన్ని ప్రేమించకూడదు. కావున ఏదైతే తౌహీద్ ఉందో దాన్ని ప్రేమించాలి, షిర్క్ని ప్రేమించకూడదు, సున్నత్ని ప్రేమించాలి, బిదత్ని ప్రేమించకూడదు. ఇంకా మిగిలిన విషయాలు తర్వాత భాగంలో విందాము.